ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు మరొక అద్భుతమైన అవకాశాన్ని కల్పించింది. రేషన్ సరుకులు వద్దనుకుంటే డీబీటీ పద్ధతిలో నగదు ఇస్తామని ప్రకటించింది. రేషన్ దుకాణాల్లో ఇచ్చే సరుకులు తీసుకోవాలి అనిపించకపోతే దాని బదులుగా నగదు నేరుగా మీ బ్యాంకు ఖాతాలోనే జమ చేస్తారు. ఈ కొత్త మార్గదర్శకాలు జూన్ 1వ తేదీ నుండి అమల్లోకి తెచ్చినట్లుగా పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar వెల్లడించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా 1,46,00,000 కార్డుదారులకు ప్రయోజనాన్ని చేకూర్చనుంది. ఇప్పటి వరకు కూడా ఇంటి వద్దకే సరుకుల రవాణా పద్ధతిని తొలగించి రేషన్ దుకాణాలను పునరుద్ధరించింది ప్రభుత్వం. అయితే వృద్ధులు, దివ్యాంగులకు మాత్రం ఇండ్ల వద్దకే వెళ్లి సరుకులు అందిస్తారు. రేషన్ దుకాణాలు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచుతారు. ఈ రేషన్ దుకాణాలలో ఇచ్చేటువంటి బియ్యం, గోధుమ పిండి, కందిపప్పు, నూనె తదితర సరుకుల నాణ్యత ఉండడం లేదని అనేక మంది తీసుకోవడానికి నిరాకరిస్తున్నారు. బియ్యం తీసుకుంటున్న వారు కూడా 1 లేదా 2 కేజీలు మాత్రమే వాడుకుని మిగిలిన బియ్యమంతా కూడా అమ్మేసుకుంటున్నారు. ఇండ్ల వద్ద బియ్యం సేకరించే ప్రత్యేక వ్యవస్థ కూడా తయారైంది. ఇది రాష్ట్రం నలుమూలల నుండి కాకినాడ పోర్టు నుండి విదేశాలకు ఎగుమతి అవుతున్నట్లుగా కూడా గుర్తించారు. ఏపీలో రేషన్ షాపులు 29,760 ఉన్నాయి. 1,46,00,000 మంది రేషన్ కార్డుదారులకు సరుకులు అందించాల్సి ఉంది. ఈ సంవత్సరం ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం ఏమిటి అంటే రేషన్ సరుకులు వద్దు అనుకునే వారికి నగదు పంపిణీకి శ్రీకారం చుట్టింది. ఇది స్వచ్ఛంద ఎంపిక. లబ్ధిదారులు నగదు కావాలా లేదా రేషన్ కావాలా అనేది తమకు తామే నిర్ణయించుకోవచ్చు. డీబీటీ ద్వారా ఎంత మొత్తం వస్తుంది అనే ప్రశ్నలు, సందేహాలకు ప్రభుత్వం అయితే ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది. ప్రతి కుటుంబానికి మంజూరైన రేషన్ విలువ ఆధారంగా డబ్బు బ్యాంక్ ఖాతాలో జమ అవుతుందని ప్రకటించారు. ఇక రేషన్ సరుకులు వద్దు అనుకునే వారికి ఊరట కలిగించేలా డీబీటీ పద్ధతిలో నగదు ఇస్తామని ప్రభుత్వం చేసిన ప్రకటన ఒక సానుకూల చర్యగా పేర్కొనవచ్చు. ప్రజల సౌకర్యం, పారదర్శకత, సామాజిక బాధ్యతలను కలకలిపి ఈ విధానం అందరికీ కూడా ఉపయోగకరంగా మారబోతుంది.